Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. యూఏఈ అధ్యక్షుడికి మోడీ ప్రత్యేక కానుక, గుజరాతీ సాంప్రదాయ జూలా బహుకరణ. సైబర్ సెక్యూరిటీ హబ్గా అమరావతి, ఇజ్రాయెల్తో ఏపీ భాగస్వామ్యం. దావోస్లో సీఎం రేవంత్ రెడ్డితో చిరు, తెలంగాణ రైజింగ్కు అంతర్జాతీయ గుర్తింపు. కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లోకి మూల రాజిరెడ్డి, కాంగ్రెస్కు మున్సిపల్ ఎన్నికల ముందు షాక్. అలంపూర్ ఎమ్మెల్యేపై దాడి అప్రజాస్వామికం, మల్లు రవిపై హరీశ్‌రావు ఫైర్. బేగంపేట ఫ్లైఓవర్పై కారు బోల్తా, నలుగురికి గాయాలు. అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలకు no work no pay, speaker Ayyanna సంచలన ప్రతిపాదన. బీహార్లో శాంతి అభివృద్ధి మా పాలన ఫలితం, సీఎం నితీశ్ కుమార్ వ్యాఖ్యలు. మున్సిపల్ ఎన్నికల్లో జాగృతి పోటీ చేసేది లేదు, స్పష్టం చేసిన కవిత. కర్తవ్య పథ్లో గణతంత్ర దినోత్సవ రిహార్సల్స్ జోరు, ఆకట్టుకున్న రైఫిల్ మౌంటెడ్ రోబోట్లు. ప్రయాగ్రాజ్లో కూలిన వైమానిక దళ శిక్షణ విమానం, పైలట్లు సురక్షితం. బీహార్ ఎన్నికల్లో అత్యధిక నిష్పత్తి శుద్ధి, సీఈసీ జ్ఞానేష్ కుమార్. గాజా శాంతి మండలిలో చేరనున్న ఇజ్రాయెల్, ట్రంప్ అధ్యక్షతన ఏర్పాటు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడైన షేక్ మహ్మద్ బిన్ జాయెద్ అల్ నహ్యాన్కు రాజసంగా చెక్కతో చెక్కబడిన గుజరాత్ సాంప్రదాయ జులాను బహుమతిగా అందజేశారు. గుజరాత్ గృహాలు సంస్కృతిలో ప్రత్యేక స్థానాన్ని కలిగిన ఈ జులా నైపుణ్యంతో కూడిన శిల్పకళకు ప్రతీకగా నిలుస్తుంది. పుష్పాల ఆకృతులు, సాంప్రదాయ డిజైన్లతో చేతితో చెక్కిన ఈ జులా కుటుంబ సమైక్యత, తరతరాల అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది. యూఏఈ ప్రభుత్వం 2026 సంవత్సరాన్ని ఇయర్ ఆఫ్ ఫ్యామిలీగా ప్రకటించిన నేపథ్యంలో ఈ బహుమతి ప్రత్యేక ప్రాధాన్యం సంతరించుకుంది. అమరావతిని సైబర్ సెక్యూరిటీ నగరంగా తీర్చిదిద్దేందుకు సాంకేతిక సహకారం అందించాలని సీఎం చంద్రబాబు ఇజ్రాయెల్ను కోరారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా దావోస్లో ఇజ్రాయెల్ వాణిజ్య పరిశ్రమల మంత్రి నీర్ బర్కత్తో సీఎం భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ట్రేడ్ కమిషనర్ రోయ్ ఫిషర్ కూడా పాల్గొన్నారు. విశాఖ చెన్నై కారిడార్లో యూఏవీ డ్రోన్ల తయారీ సహకారంపై చర్చించారు. తీర ప్రాంత గస్తీ, వ్యవసాయం కోసం డ్రోన్ల వినియోగంపై దృష్టి పెట్టాలని సీఎం సూచించారు. వ్యర్థ జలాల రీసైక్లింగ్ సాంకేతికతలోనూ భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. స్విట్జర్లాండ్ దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మెగాస్టార్ చిరంజీవి పాల్గొన్నారు. జ్యూరిచ్లో ఉన్న చిరంజీవిని సదస్సుకు రావాలని సీఎం ఆహ్వానించడంతో ఆయన సదస్సుకు హాజరయ్యారు. సదస్సు వేదికపై తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను చిరంజీవి వీక్షించారు. అంతర్జాతీయ వేదికపై తెలంగాణ అభివృద్ధి దృక్పథాన్ని ఈ డాక్యుమెంట్ ప్రతిబింబించిందని సీఎం తెలిపారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రస్తావన తీసుకువచ్చిన సీఎం ఆ సదస్సు ద్వారా 5.75 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఆకర్షించగలిగినట్టు గుర్తు చేశారు. దావోస్లో సీఎం ప్రతిపాదించిన హైదరాబాద్లో World Economic Forum follow up సదస్సుకు గ్లోబల్ లీడర్లు మద్దతు ప్రకటించారు.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. చెన్నూరు నియోజకవర్గానికి చెందిన ఉమ్మడి ఆదిలాబాద్ జడ్పీ మాజీ వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి కాంగ్రెస్ను వీడనున్నారు. 1000 మందికి పైగా అనుచరులతో కలిసి ఆయన బీఆర్ఎస్లో చేరారు. ఈ రోజు మధ్యాహ్నం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు. చెన్నూరు నుండి వందలాది వాహనాలతో ర్యాలీగా హైదరాబాద్కు బయలుదేరారు. ఎన్నికల వేళ ఈ పరిణామం పార్టీల సమీకరణాలపై ప్రభావం చూపనున్నట్టు విశ్లేషకులు చెబుతున్నారు. అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిపై కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి దాడిని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధిపై దాడి అంటే ప్రజల తీర్పుపై దాడేనని హరీష్ రావు వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే విజయుడిపై దుర్భాషలాడడం, చేయి చేసుకోవడం దారుణమని విమర్శించారు. మల్లు రవి తక్షణమే క్షమాపణ చెప్పాలని, ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జోగులాంబ గద్వాల జిల్లా పైపాడ్ గ్రామంలో సీసీ రోడ్ల భూమి పూజ సందర్భంలో వివాదం చోటు చేసుకుంది. ప్రోటోకాల్ అంశంపై ప్రశ్నించడంతో ఎంపీ రెచ్చిపోయి ఎమ్మెల్యేను తోసేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఎంపీ ప్రవర్తనను స్థానికులు తీవ్రంగా తప్పుపట్టగా పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. గతంలోనూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ బేగంపేట ఫ్లైఓవర్పై మితిమీరిన వేగంతో వచ్చిన కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు గాయపడ్డారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే కారు డ్రైవర్ అక్కడి నుండి పరారయ్యాడు. బోల్తా పడ్డ కారు ఫ్లైఓవర్పై అడ్డుగా ఉండడంతో కొంతసేపు ట్రాఫిక్ నిలిచిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారు తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించారు. లక్నోలో జరిగిన అఖిల భారత సభాపతుల సమావేశంలో ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలకు నో వర్క్ నో పే విధానం అమలు చేయాలని ప్రతిపాదించారు. సభకు రాకుండా జీతాలు తీసుకోవడం ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుందని అన్నారు. ఉద్యోగులకు వర్తించే క్రమశిక్షణ చర్యలు ఎమ్మెల్యేలకు ఎందుకు వర్తించవని ప్రశ్నించారు. ఈ విధానానికి చట్టబద్ధత కల్పిస్తూ సభాపతుల సదస్సులో తీర్మానం చేయాలని కోరారు. ఈ ప్రతిపాదన దేశవ్యాప్తంగా రాజకీయ ప్రజావర్గాల్లో చర్చకు దారితీస్తుంది. సమృద్ధి యాత్రలో భాగంగా సారణ్లో నిర్వహించిన జన్ సంవాద్ కార్యక్రమంలో బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రసంగించారు. 2005 నవంబర్ 24న తొలిసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో చట్టపాలన నెలకొందని పేర్కొన్నారు. 4 సార్లు పరిపాలనా కాలాలు పూర్తయ్యాయని, ప్రస్తుతం 5వ టర్మ్ కొనసాగుతుందని తెలిపారు. గత ప్రభుత్వాల హయాంలో భయం, అజాగ్రత్త, నిర్లక్ష్యంతో కూడిన వాతావరణం ఉండేదని గుర్తు చేశారు. అప్పట్లో సాయంత్రం తర్వాత ప్రజలు బయటకు రావడానికే భయపడేవారని చెప్పారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రేమ, సోదరభావం, శాంతియుత వాతావరణం నెలకొందని నితీష్ కుమార్ స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమకారుడు ముచ్చెర్ల సత్యనారాయణ జయంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ జాగృతి ఇంకా పూర్తి స్థాయిలో రాజకీయ పార్టీగా మారలేదన్నారు. అందుకే ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, యువత, మహిళలు కోరితే తమ మద్దతు ఇస్తామని వెల్లడించారు. రాజకీయాల్లోకి రావాలనుకునే యువత, మహిళలు మున్సిపల్ ఎన్నికలను అవకాశంగా ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. బీసీలకు 42% రిజర్వేషన్ అంశంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మౌనం పాటిస్తున్నాయని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదని కవిత వ్యాఖ్యానించారు.
దేశ రాజధాని న్యూఢిల్లీలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లు వేగవంతమయ్యాయి. కర్తవ్య పథ్లో సైనిక దళాల కవాతు రిహార్సల్స్ ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. ఈ రిహార్సల్స్లో భారత సైన్యం వినియోగిస్తున్న రైఫిల్ మౌంటెడ్ రోబోట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. స్కౌట్ దళాలు అత్యంత శీతల ప్రాంతాల్లో పనిచేసే ప్రత్యేక దుస్తులతో కవాతులో పాల్గొంటున్నాయి. రైనో చార్జ్ నినాదంతో అస్సాం రెజిమెంట్ ఈశాన్య భారత్ సత్తాను చాటనుంది. భైరవ్ బెటాలియన్ తొలిసారిగా రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనడం విశేషంగా మారింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో భారత వైమానిక దళానికి చెందిన 2 సీట్ల మైక్రోలైట్ శిక్షణ విమానం ప్రమాదానికి గురైంది. కేపీ కాలేజ్ సమీపంలో విమానం నియంత్రణ కోల్పోయి చెరువులో కూలిపోయింది. విమానంలో ఉన్న ఇద్దరు పైలట్లు పారాషూట్ల సాయంతో సురక్షితంగా బయటపడ్డారు. భారీ శబ్దంతో విమానం కూలడంతో స్థానికులు, విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద కారణాలపై వైమానిక దళం దర్యాప్తు ప్రారంభించింది. పెను ప్రమాదం తప్పిందని అధికారులు తెలిపారు. ప్రజాస్వామ్య బలోపేతానికి ప్రక్షాళన చేసిన ఓటర్ల జాబితానే కీలకమని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ అన్నారు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన భారత్ అంతర్జాతీయ ప్రజాస్వామ్యం ఎన్నికల నిర్వహణ సదస్సు 2026 ప్రారంభ సమావేశంలో ఆయన మాట్లాడారు. గతేడాది బీహార్లో నిర్వహించిన ఓటర్ల జాబితా పునఃసమీక్షలో ఒక్క ఫిర్యాదు నమోదు కాలేదని, 2 దశల్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో దాదాపు 1,00,000 పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడా రీపోలింగ్ అవసరమే రాలేదని తెలిపారు. గాజా పునర్నిర్మాణం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి మండలిని ఏర్పాటు చేశారు. మొదట అసంతృప్తి వ్యక్తం చేసిన ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇప్పుడు మండలిలో చేరడానికి అంగీకరించారు. ట్రంప్ ఈ మండలికి చైర్మన్గా వ్యవహరిస్తారు. భారత్ సహా పలు దేశాలను ఆహ్వానించారు. యుఏఈ, మొరాకో, వియత్నాం వంటి దేశాలు సుముఖత వ్యక్తం చేసిన యూకే, రష్యా, యూరప్ ఇంకా స్పందించలేదు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మైక్రాన్ తిరస్కరించడంపై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్రాన్స్ వైన్ షాంపెయిన్లపై 200% టారిఫ్లు విధించి తీరుతామని హెచ్చరించారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.